గత 2 రోజుల క్రితం తెలంగాణలో నిరుద్యోగులు నిరసన తెలియజేస్తూ ఒక మాట అన్నారండి. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి ప్రజల సమస్యల కన్నా కాంట్రవర్సీలు, వాళ్ళకి రేటింగ్ పెంచే ఫేక్ వార్తలు ఇంపార్టెంట్ అని చెప్పి. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఎల్లో మీడియా, ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ గురించే స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. TV5 ABN అని చెప్పి స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ఉద్యోగులు నిరసనలు తెలియజేస్తుంటే వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వరు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అనంతపూర్లో నిరుద్యోగులు రోడ్డు బాట పట్టారు. వాళ్ళకి some 1000 assistant attenders school లెవెల్లో 1000 పోస్టులు కావాలని చెప్పి ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. దాని గురించి ఒక్క న్యూస్ లేదు. ఈ పనికి మాలిని ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే తిడతారో వాళ్ళే కావాలి వీళ్ళకి. ఈ ఒకడున్నాడు సీమ పంది అని చెప్పి పోరంబోకి ఎదవ, దున్నపోతులాగా అడ్డగాడిదలాగా వాడు ఏదో మనిషికి పుట్టాడో లేకపోతే ఆ సీమరాజా అని చెప్పి సీమరాజా అని అంటారు. అదే అడవిలో ఒక జంతువు అనుకోండి, వీడు మనిషికి పుట్టాడు జంతువు పుట్టాడు. మరి ఇలాంటి నా కొడుకుల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తా అది ఎలివేషన్. జగన్ వాడిని తిడతా, జగన్ని ఎమ్మెల్యేని తిడతా ఉంటారు, అది కావాలి వాళ్ళకి. ఈ గత జూన్ 4 నుంచి ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఏదో ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఈయన్ని స్టూడియోకి తీసుకురావటం, జగన్ని తిట్టడం. అవి ఏం వస్తాయ్యా? జగన్ ఓడిపోయాడు, ఇంక తిడితే ఏమొచ్చింది? బొచ్చు వచ్చిద్దా? అంతకన్నా ఎక్కువ తిడతాం మేము, మమ్మల్ని పిలవండి. అంతకన్నా ఎక్కువ తిడతాం, మమ్మల్ని పిలవండి. చెత్తనాయాల చెత్తనాయాల. ఎందుకు ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ పెట్టుకొని ఎందుకు కడుపుకి ఒకరోజు అన్నం తినేటప్పుడు గుర్తు రావాలి మనం చెప్పే న్యూస్ ఈరోజు వాస్తవం అవాస్తవం అని. అలాంటి సిగ్గు శరం లజ్జ మానం ఏమి లేవు ఈ ఎదవలకి. ఇలాంటి పనికి మాలిని ఈ చేపల పులుసు ఆర్పి గారిని, ఈ నా కొడుకుని, ఈ సేమ్ పంది నా కొడుకుని వీళ్ళు పిలిపించుకొని భజన, చంద్రబాబు నాయుడిని భజన, జగన్మోహన్ రెడ్డి తిట్టించుకోండి, చాలా బాగుండుద్ది.